Vijayawada Amaravati metro project ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో పలు నగరాల్లో మెట్రో రైలు ప్రాజెక్టులను చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగా మళ్ళీ విజయవాడ అమరావతి మెట్రో రైల్ ప్రాజెక్టులో కదలిక వచ్చింది. విజయవాడ నగరంలో మెట్రో రైల్ని ఏర్పాటు చేయాలని చాలా సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందే ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి ఒకసారి టెండర్లను కూడా పిలిచారు. కానీ పలు కారణాల వల్ల ఆ టెండర్లను రద్దు చేశారు. వాటిల్లో ముఖ్యమైన కారణం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అప్పట్లో తీసుకుని వచ్చిన మెట్రో పాలసీకి అనుగుణంగా ఈ మెట్రో ప్రాజెక్ట్ లేదని ఆ పిలిచిన టెండర్లను రద్దు చేసి ఆ తర్వాత మళ్ళీ కొత్తగా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని రూపొందించారు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, ఈ ప్రాజెక్టులో ఎటువంటి కదలిక లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావటంతో మళ్ళీ విజయవాడ మెట్రో ప్రాజెక్టులో కదలిక వచ్చింది. ఈ మెట్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని తాజాగా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈ విజయవాడ అమరావతి మెట్రో రైల్ ప్రాజెక్ట్ని రెండు ఫేజుల్లో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. మొదటి ఫేజ్లో భాగంగానేమో విజయవాడ నగరంలో మెట్రో రైల్ని అందుబాటులోకి తీసుకుని వస్తారు. రెండో ఫేజ్లోనేమో విజయవాడ అమరావతి మధ్య మెట్రో రైల్ నిర్మాణాన్ని చేపడతారు. మనం మ్యాప్లో చూద్దాము ఈ మెట్రో రైల్ కారిడార్ ఎటు వెళ్తుందో మరియు దీని పొడవెంత, స్టేషన్లు ఎక్కడొస్తాయి, దీనికి ఎంత ఖర్చు అవుతుందో.
ఇవే విజయవాడ మెట్రో రైల్కి సంబంధించిన కారిడార్లు. ప్రస్తుతానికి మూడు కారిడార్స్కి ప్లాన్ చేశారు. ఈ మూడు కారిడార్స్లో విజయవాడ పెనమలూరు, విజయవాడ బస్టాండు గన్నవరం మధ్య ఈ ఉన్న ఈ రెండు కారిడార్స్నేమో ఫేజ్ వన్లో నిర్మిస్తారు. విజయవాడ అమరావతిని కలిపే కారిడార్నేమో ఫేజ్ టూలో నిర్మిస్తారు. ఇంకా ఫేజ్ వన్ కారిడార్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ బస్టాండు ఎయిర్పోర్ట్ మధ్య వయా నిడమానూరు మీదుగా నిర్మించే కారిడార్ పొడవు వచ్చేసి twenty five point nine kilometres ఉంటుంది. విజయవాడ బస్టాండు పెనమలూరు మధ్య నిర్మించే కారిడార్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రెండు కారిడార్స్ నిర్మించడానికి పదకొండు వేల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. ఈ రెండు కారిడార్స్ పొడవు వచ్చేసి thirty eight point four kilometres ఉంటుంది. ఈ రెండు కారిడార్స్లో ఈ విజయవాడ గన్నవరం కారిడార్లో ఇరవై రెండు స్టేషన్లు ఉండే అవకాశం ఉంది. వాటిల్లో ఒక స్టేషను అండర్ గ్రౌండ్లో ఉంటుంది, మిగతావన్నీ ఎలివేటెడ్ స్టేషన్సే. ఆ అండర్ గ్రౌండ్లో ఉండే స్టేషన్ ఏమో విజయవాడ ఎయిర్పోర్ట్ స్టేషను.
ఈ కారిడార్ వచ్చేసి railway station, Besant road, cancer hospital, Nidamanuru మీదుగా కంప్లీట్గా ఎక్కువ శాతం ఏలూరు రోడ్లో వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా విజయవాడ బస్టాండు పెనమలూరు మధ్య ఉండే కారిడార్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. ఈ కారిడార్లో పన్నెండు స్టేషన్లు ఉండే అవకాశం ఉంది. ఇవి కూడా అన్ని ఎలివేటెడ్ స్టేషన్సే. ఈ కారిడారు ఎక్కువ శాతము నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లో వెళ్ళే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ రెండు కారిడార్కి సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్నే కేంద్ర ప్రభుత్వానికి పంపించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేస్తే ఆ తర్వాత టెండర్లను పిలిచి ఈ రెండు కారిడార్ల నిర్మాణాన్ని చేపడతారు. ఇంకా ఫేజ్ టూలో చేపట్టే కారిడార్ వచ్చేసి Vijayawada bus stand Amaravati corridor. ఈ కారిడార్ పొడవు వచ్చేసి twenty seven point eight kilometres. దీన్ని నిర్మించడానికి పద్నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. ఇంత ఎక్కువ ఖర్చు అవటానికి కారణం వచ్చేసి ఈ కారిడార్లో భాగంగా కృష్ణా నది పైన మెట్రో రైలుకి సంబంధించిన బ్రిడ్జిని నిర్మించాల్సి ఉంటుంది. అందువల్లే ఈ కారిడార్ ఖర్చు ఎక్కువగా ఉంది. మరియు ఈ కారిడార్లో ఉండే స్టేషన్ సంఖ్య వచ్చేసి పద్దెనిమిది, వాటిల్లో పదహారు స్టేషన్లు అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. అంటే ఈ అమరావతి విజయవాడ మెట్రో కారిడారు దాదాపుగా అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. కేవలం కొన్ని చోట్ల మాత్రమే ఇది ఎలివేటెడ్ కారిడారు. సో దీన్ని ఫేజ్ టూలో చేపడతారు. అదేవిధంగా భవిష్యత్తులో విజయవాడ బస్ స్టాండ్ నుండి ఇటు జక్కంపూడి వైపు కూడా మెట్రో రైలు కారిడార్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలాగే ఇటు పెనమలూరు వరకు ఉన్న మెట్రో కారిడార్ని భవిష్యత్తులో ఉయ్యూరు వరకు కూడా పొడిగించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఉన్న ప్రపోజల్స్ ప్రకారం అయితే కేవలము నేను ముందుగా చెప్పిన కారిడార్స్నే కన్సిడర్ చేస్తున్నారు. మొదటి ఫేజ్లో విజయవాడ గన్నవరం, విజయవాడ పెనమలూరు కారిడార్స్, రెండో ఫేజ్లో విజయవాడ అమరావతి కారిడారు. సో ఈ రెండు కారిడార్స్ కనుక అందుబాటులోకి వస్తే విజయవాడ వాసులకు ట్రాఫిక్ కష్టాలు కొంతవరకు తగ్గుతాయి. ఎందుకంటే మెట్రో కారిడార్స్ అందుబాటులోకి వస్తే ఎక్కువ మంది మెట్రోలో ప్రయాణించడానికి ఆసక్తి చూపుతారు. ఎందుకంటే మెట్రోలో అయితే ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా సులభంగా గమ్యస్థానాలకి చేరుకోవచ్చు. సో ఎక్కువ మంది మెట్రోలో ప్రయాణిస్తే దానివల్ల కొంతవరకు నగర ట్రాఫిక్ కూడా తగ్గుతుంది. త్వరగా ఈ విజయవాడ మెట్రో రైలు అందుబాటులోకి రావాలని కోరుకుందాము. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.